Hi friends, welcome to my channel village crazy Vihari. నేనైతే నా సబ్స్క్రైబర్స్కి honey అయితే ఇస్తున్నాను. మీకు కూడా honey అయితే ఇస్తాను. మీ విలేజ్ ఎక్కడో కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీ విలేజ్ ఎందుకు కామెంట్ చేయన్నానంటే, మీకు honey ఇవ్వాలి అంటే మీ విలేజ్ అయితే నాకు తెలియాలి కదా. సో అందుకే మీ విలేజ్ అయితే కామెంట్ అయితే చేయమన్నాను. మేమైతే honey అయితే చాలా అంటే చాలా కష్టపడుతున్నాము. మేము స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డామో నేనైతే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను.
ఆడు యూట్యూబ్లో పెడతాడు. యూట్యూబ్లో పెట్టండి, అడగకుండా పెట్టచ్చా నేను?
మీరు మీ విలేజ్ వాళ్ళకి కొంచెమైనా సపోర్ట్ చేసి, నేను కూడా మీలాంటి వాడినే అని చెప్పేసి గుర్తించి నాకైతే సపోర్ట్ చేసి నన్ను అయితే కొంచెం ఆదరించండి. మీకు కూడా నేనైతే honey అయితే పంపిస్తాను, నన్ను నమ్మండి, ఇది 100% అయితే నిజం. ఇక్కడ కనిపిస్తుంది చోటా చోటా honey అన్నమాట. ఈ honey అయితే నేనైతే చాలా అంటే చాలా ఈజీగా అయితే లేపాను. నేను ఇప్పుడు వరకు honey లేపిన వాటిల్లో చాలా ఈజీగా లేపిన honey ఏదన్నా ఉందంటే ఈ యాప చెట్టుకు లేపింది. ఇది వచ్చేసి ఒక 4 ఫీట్స్ ఒక యాప చెట్టుకు ఉంది. అదైతే నేను ఈజీగా అలా తీసుకున్నాను, ఎలాంటి కష్టం అయితే లేదు, చాలా ఈజీగా అయితే వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది ఈ honey. దీనికైతే నేనైతే చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఎంత అంటే నాకైతే హ్యాండ్స్ మొత్తం పెయిన్ అయితే వచ్చేసింది. నాకు అంతసేపు అయితే పట్టింది, అంత పెయిన్ వచ్చింది. ఇక్కడైతే ఒక జింకు చెట్టు ఉంది. ఆ జింకు చెట్టుకు పాలు చాలా పవర్ఫుల్, చాలా ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి.
కాదులే, మామూలు కర్ర చిన్నది, చిన్న కర్రకే పెట్టింది.
ఒక్క చుక్క నోట్లో పడ్డందుకు నాకు నోరు పూసింది. అదే కంట్లో పడితే 80% కళ్ళు పోయే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు కూడా తెలుసు, పల్లెటూరు వాళ్ళకైతే జింకు చెట్టు గురించి మీకు తెలిసే ఉంటుంది, వాటి పాల గురించి తెలిసి ఉంటుంది. నేనైతే ఈ honey ని, ఆ ఈగల్ని నేనైతే చేతులతోటే తీస్తున్నాను. మీరే చూడండి, నా హార్డ్ వర్క్కి, నేను చేస్తున్న కష్టానికి, నేను నా సబ్స్క్రైబర్స్కి honey ఇవ్వడానికి నేనైతే ఎంత కష్టపడుతున్నాను. ఆ ఈగలన్నీ రిమూవ్ చేసిన తర్వాత ఆ నార ఉంటుంది చూసావా, దాన్ని కట్ చేయడానికి నాకైతే చాలా అంటే చాలా కష్టం పడింది. మా ఫ్రెండ్ అయితే తీయి తీయి అని అంటున్నాడు. నేనేమో తీస్తున్నా తీస్తున్నా అని చెప్తానే ఉన్నా. కానీ మా ఫ్రెండ్ ఉంటాడా, పక్కన వాళ్ళకు ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ కింద చెస్ ఆడేవాడు చెస్ ఆడకుండా పక్కన ఉంటాడు చూసావా, వాడు చెప్తుంటాడు, వాడికి ఎక్కువ ఆలోచనలు ఉంటాయి, చేస్తేనే కదా తెలిసేది. మా ఫ్రెండ్ కూడా అంతే చెప్తున్నాడు, చేసేవాడికి కదా ప్రాబ్లం మొత్తం తెలిసేది. నేనైతే కోసి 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 అదేమో నార సాగుతుంది, ఒక పక్క జింకు చెట్లు మీన పడతాయేమో అనే భయము. మాకైతే చాలా కష్టం ఉంటది, ఊరికే రాదు, కష్టపడితేనే వస్తది. సో నాకు నా కష్టానికి మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయగలుగుతా. నాకు ఉత్సాహం రెట్టింపు ఉత్సాహంతో నేనైతే చేసి మీకైతే రెట్టింపు ఉత్సాహంతో వెతికి మీకైతే honey అయితే ఇస్తాను.
ఇరగదీరా బుజ్జి, ఇరగదీ బుజ్జి అన్న.
మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
సాగుద్ది నార.
honey ఇంత న్యాచురల్ honey ఎక్కడ దొరకదు.
నువ్వు వీడియో నీటి చెప్తా.
honey farming అని విని ఉంటారు కదా, అక్కడ వచ్చే honey farming ఎలా అంటే బారోడి కోడికి నాటుకోడికి ఉన్నంత తేడా.
నిలబడిది.
ఇక్కడ ఉన్నది ఒక నాటుకోడి, అక్కడ ఉన్నది బారేడు కోడి. honey ఫార్మింగ్లో ఉండేది ఏంటిది? బారేడు కోడి. ఇక్కడ మనం తీసుకునేది నాటుకోడి. అది ఇక్కడ ఉన్నది న్యాచురల్ honey, అక్కడ ఉన్నది కొంచెం హనీయే. సో కొంచెం తేడా అయితే ఉంటుంది. సో మీకైతే ఒరిజినల్ హనీకి ఫార్మింగ్ హనీకి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది మటుకు నిజం. నేనైతే రెండు టెస్ట్ చేశాను, రెండు ఉంచి చూశాను. ఎక్కువ రోజులు ఏ honey ఉంటుందంటే మనకి ఇక్కడే ఉంటుంది. ఇది ఎగ్జాంపుల్ కింద కూడా మీకు మన చుట్టుపక్కల మన విలేజ్లో ఉండే హనీకి చాలా పవరు. ఎందుకంటే ప్రతి ఒక్క పువ్వు నుంచి హనీని సంపాదిస్తుంది, స్వీకరిస్తుంది. సో honey ఫార్మింగ్లో వాళ్ళు పెంచిన పూలతోటే honey తయారవుతుంది. అది వాళ్ళు ఆ ఈగని బంధించి మరీ చేస్తారు. సో ఇక్కడ మనకి న్యాచురల్గా చూడండి ఎంత బాగుంది honey. అది చూడండి నీట్గా అయితే బొక్కలు మొత్తం బూట్ చేసింది.
ఎండ తగిలింది అది.
బొక్కలు అంటున్నానంటే మళ్ళీ వేరేలా అనుకోమాకండి, అవి తొర్రలు ఉంటాయి వాటికి పెట్టేటప్పుడు.
ఎండ తగిలింది. ఈ కొమ్మలు పెట్టినా
అవి వచ్చేసి క్లీన్గా బూడిస్తే తేనె అయితే ఎక్కువగా ఉంటుంది.
చెప్పాను కొమ్మలు.
అది సీజన్లో honey సీజన్, నేనైతే ఇది ఎక్కువ సీజన్లోనే లేపుతాను.
లేచినాయి కంచె.
నాన్ సీజన్లో honey దొరుకుతుంది, ఏదో 4 బొటుకులు 5 బొటుకులు.
నేను మామూలుగా
తినకూడదురా కొంచెం.
సో నాన్ సీజన్ అప్పుడు మనం honey లేపినా వెతికినా టైం వేస్ట్, అలానే మన శ్రమ వేస్ట్. సీజన్లో వెతికామంటే చాలా అంటే చాలా honey అయితే దొరుకుతుంది. ఇక్కడ చూడండి ఈ honey అయితే, honey మొత్తం పిండిన తర్వాత లాస్ట్ ఒక కర్ర పుల్ల ఉంటుంది చూసావా, దాన్ని జుర్రుతుంటే ఉంటుంది చూడు నాయనా, ఓ సూపరో సూపరు.
తనుకుంటారా బాబు ఇద్దరు.
మీరు కూడా జుర్రే ఉనింటారు ఎప్పుడన్నా honey కర్ర పుల్లల్ని. ఎవరన్నా honey లేపితే నాకు కర్ర కావాలి నాకు కర్ర కావాలి అని కొట్టుకొని కూడా ఉనింటారు నాకు తెలిసి. మేమైతే అలానే కొట్టుకున్నాం చిన్నప్పుడు, ఇప్పుడైతే కొట్టుకోవట్లేదులే honey ఉంది కదా అని చెప్పేసి.
ముళ్ళులు ఉన్నాయా?
సో నేనైతే మొత్తం అయితే అంగిటికైతే పిండేశాను మొత్తం ఆ రెండు తేనెపార్లు కూడా.
దీని మీద ఏం చేస్తారు నేను
ఇక్కడ ఇది అసలు మ్యాటర్. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తేనె మీద విసుగు పుట్టింది. నాకు అసలు ఎందుకురా నాయనా అనిపించింది ఎక్కడంటే ఇక్కడే. ఇక్కడ కింద కంప, చిల్లకంప కాసింత లేదండి, మొత్తం అటు ఇటు సైడు కాళ్ళ చుట్టూ పైన, అబ్బో చెప్పుకుంటే తీరేది కాదు నా మాద.
ఇంతంత ఉంది.
మా ఫ్రెండ్ అయితే వెళ్ళిపోదాం దా వెళ్ళిపోదాం దా అంటుంటే, లేదు నేను honey లేపాలి, నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఈ శ్రమని ఈ కష్టాన్ని నేను భరిస్తా అని కూడా చెప్పి హనీనైతే నేనైతే తీశాను. చూడండి మీకే తెలుస్తుంది నా కష్టం. నా హ్యాండ్స్ కూడా బ్లడ్ కూడా వచ్చింది, కానీ చెప్పుకోలేక చెప్పుకోలేక ఇంకా చెప్తున్నాను. తేనెటీగలు హనీని ఎలా తయారు చేస్తాయో మీకు చెప్పాను కదా. ఇప్పుడు రాణిగ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు మనకి తేనె తెట్టులో రాణిగా ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఒక రాణిగా ఎక్కువ సంవత్సరాలు అయితే బతుకుతుంది, ఒక 4 ఇయర్స్ అని, 5 ఇయర్స్ అని, 6 ఇయర్స్ అని.
ఎందుకైనా మంచి శర్మ దగ్గరలో పెట్టు,
ఒకవేళ ఆ రాణిగా చనిపోతే ఏం చేస్తాయి చెప్పండి?
ఏదైతే అది.
ఇది ఒక లాజిక్ పాయింటే కదా. ఆ రాణిగా చనిపోతే మళ్ళీ ఈ తేనెటీగలన్నీ దేని మీద ఆధారపడతాయి? అసలు రాణిగా ఎలా పుడుతుంది? అసలు రాణికంటూ సపరేట్గా ఏమన్నా ఉందా అనేసి మీకు ఆ డౌట్ రావచ్చు.
రాణిగ అనేది సపరేట్గా ఏం పుట్టదు, అన్ని ఈగల మాదిరిగానే పుడుతుంది. వాటిల్లో ఏదైతే స్ట్రాంగ్ ఉంటుందో ఆ ఈగకి ఇవి వాటి హెడ్ తల మీద ఉన్న ఆ కుసుమ తినిపిస్తాయి. ఆ రాణిగా చేయాలి అంటే ఆ కుసుమ ప్రతి ఒక్క ఈగకి హెడ్ మీద ఒక కుసుమ అనేది ఉంటది. ఆ కుసుమ దానికి తినిపించడం వల్ల అన్ని ఈగలు కలిసి అప్పుడు వచ్చేసి ఆ రాణిగా అయిపోతుంది. అది ఎక్కువ రోజులు బతకడానికి అవకాశం, ఎక్కువ రోజులు బతుకుతుంది కూడా. ఒకవేళ ఆ రాణిగా వీక్ అయిపోయింది అనుకో, అన్ని ఈగలు కలిపి ఆ రాణిగని చంపేస్తాయి. మళ్ళీ మరో రాణిగ కోసం వెతుకుతాయి. దాంట్లోనే మళ్ళీ ఇంకొక బలమైనది తీసుకొని ఈ ఈగలన్నీ కలిసి దానికి వాటికి వచ్చే ఆ కుసుమని మళ్ళీ ఆ ఈగకి తినిపిస్తే అది మళ్ళీ రాణిగ అవుతుంది.
తీరా తీరా.
ఆ రాణిగ మళ్ళీ గుడ్లు పెడుతుంది, మళ్ళీ జాతిని ఉత్పత్తి చేస్తుంది. మీది చాలా మందికి తెలుసో తెలియదు. చూడండి, నేనైతే అంత కష్టపడ్డ తర్వాత నేనైతే honey అయితే మళ్ళీ తీసి ఆ శరవుకైతే వేస్తున్నాను, మీరే చూడండి. సో మా కష్టం ఇలానే ఉంటుంది. మీకు చెప్పాను కదా, రాణిగ అనేది సపరేట్గా అయితే పుట్టదు, రాణికంటూ అదేది కొత్తగా పుట్టించదు. సో ఇవన్నీ కలిసి ఒక రాణిగను సృష్టిస్తాయి. వాటికి వచ్చే పవర్ని ఈ రాణికి తినిపించి పవర్ని చేసి కింగులాగా నిలబెడతాయి పైన. అప్పుడు ఆ రాణికి చెప్పినట్లు ఇవన్నీ నడుచుకోవాలి. రాణిగా వీక్ అయితే మళ్ళీ మొత్తం కలిసి ఆ రాణిగని చంపేస్తాయి, మళ్ళీ ఇంకొక రాణిగనైతే తయారు చేస్తాయి. నేనైతే షార్ట్ వీడియోస్లో కూడా అయితే దీని గురించి అయితే క్లారిటీగా అయితే చెప్తాను. ఇప్పుడైతే నా పిండుతున్నాను చూడండి. ఇది వచ్చేసి కొంచెం ముదిరింది తేనె. ఎంత ముదిరింది అంటే చాలా ముదిరింది. కానీ ముదిరిపోయిన తేనె చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఒక టేస్ట్ ఉంటుంది, మీకు తెలుసో తెలియదో కానీ చాలా బాగుంటుంది.
మళ్ళీ ముందు లేపితే
ఇది ఒక వెరైటీ టేస్ట్ వస్తుంది. నేత తేనె ఒక టేస్ట్ వస్తుంది.
ఒక 2 రోజులు ఆగి వచ్చింటే ఏముండేది కదా.
తేనె చెడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? ప్లాస్టిక్ బాటిళ్ళల్లో కాదు, గాజు సీసాలలో కూడా కాదు. గాజు సీసాలలో కూడా ఎక్కువ రోజులే పనిచేస్తుంది. ప్లాస్టిక్ వాటర్లో అయితే తొందరగా చెడిపోతుంది. మన స్టీల్ వాటర్లలో, ఇనప వాటర్లలో పెట్టుకున్నా కానీ honey అయితే చెడిపోతుంది. honey ఎక్కువ రోజులు ఉండాలి అంటే ముంత, మట్టి
అది యాపిల్ వచ్చిందా అది
పాత్ర మీరు వినే ఉండి ఉంటారు. మట్టి పాత్రలో ఎన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాల అయిన తేనె అలానే ఉండదు. తేనెకు అంత పవర్ ఉంది. ఇక్కడైతే చూడండి, ఇది ఒక honey. ఇది వచ్చేసి కొంచెం పొడుగు ఉంది కదా తేనె. ఇది కూడా సెకండ్ హైలైట్. నేను తేనె లేపిన వాటిలో ఇది కొంచెం సెకండ్ హైలైట్ అనమాట ఈ మధ్య కల్లా. ఇందాక ఫస్ట్ది ఫస్ట్ హైలైట్, సెకండ్ హైలైట్. అది వచ్చేసి కొంచెం లావుగా ఉంది, ఇది వచ్చేసి కొంచెం పొడుగ్గా అనిపిస్తుంది. చూడండి మీరే.
ఇప్పుడు ఇప్పుడు.
తేనెటీగలు రకరకాలుగా తేనెను పెడతాయి. చూసారో లేదో మీరు, కొన్ని కొన్ని లవ్ షేప్, డిఫరెంట్ డిఫరెంట్ షేపులలో రకరకాలుగా పెడతాయని చెప్పాను కదా. సో ఈ honey నేను తీయడానికి నేనైతే కష్టపడలేదు, కానీ వెతకడానికి చాలా అయితే కష్టపడ్డాను. ఇది honey సింపుల్గానే తీశాను. వెతికేటప్పుడు ఓ అబ్బా నాకైతే పట్టింది చూడు, వన్ డే పట్టిందండి. మార్నింగ్ 6కి వస్తే ఈవినింగ్ 5, 4 అలా అయింది. నాకైతే చాలా అంటే చాలా టైం అయితే పట్టింది honey వెతకడానికి. సో హనీని మనం తీసేటప్పుడే కదా వీడియో తీస్తాము, వెతికేటప్పుడు వీడియో తీయం కదా. సో మేము కష్టపడి కష్టపడి అయితే హనీని అయితే వెతికి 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 ఇట్లా తీసి అట్లా చేసి మనమైతే ఒళ్ళు గుల్ల చేసుకో మరీ honey అయితే తీస్తాం. అది వచ్చిన తర్వాత ఇంకో విషయం మర్చిపోయాను, వెతికి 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 దొరికితే పర్లా, అది దొరకకపోతే ఉంటది చూడు ఆ బాధ. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకటే ఆలోచన, ఇదేంది దొరకలేదు, నేను సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి, దొరకలేదు నా సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి, కనీసం ఒక 10 మంది కన్నా ఇవ్వాలి కదా నేను చెప్పిన దానికి అని చెప్పేసి ఒకటైతే ఉంటది మనసులో ఎంతైనా. చూడండి ఈ హనీని కూడా నేనైతే పిండుతున్నాను. చాలా అంటే చాలా ఎక్కువ అయితే వచ్చింది ఇక్కడ కూడా.
చెప్పు. చెప్పినాను.
సో మేము చాలా కష్టపడుతూనే ఉంటాం, మా విలేజ్ వాళ్ళం కదా.
తేనె పోతుంది.
మీరు కూడా విలేజ్ వాళ్ళే ఉంటే మా కష్టం కొంచెమన్నా అర్థం చేసుకుంటారు, అలానే కొంచెం సపోర్ట్ కూడా చేస్తారు.
బాగా పెడతాను. నీదే. కానీ స్వామి ఇద్దరు
honey అయితే మొత్తం దానికైతే వేస్తున్నాము. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, రాణిగే గుడ్లు పెడుతుంది, రాణిగే పిల్లల్ని లేపుతుంది. మీకు తెలుసో లేదో, మిగతా ఈగలు పిల్లల్ని పెట్టవు, మిగతా ఈగలు ఏం చేయవు.
చూస్తాం
ఒక్క రాణిಗೆ మాత్రమే గుడ్లు పెట్టి ఆ తేనెటీగలను అయితే మనకి చేస్తుంది. ఒక తేనెటీగ 30 రోజుల కంటే ఎక్కువ రోజులు బతకదు, 30 రోజులు మాత్రమే బతుకుతుంది తేనెటీగ.
ఇక్కడ ముందర మనిషి కనపడుతుందా మీకు?
ఆ తేనెటీగ చనిపోయేలోపు మళ్ళీ తేనెటీగ పుట్టి బయటికి కూడా వస్తుంది.
కొంచెం ముందుకు రండి అయితే.
అంత ఫాస్ట్గా అయితే వస్తుంది. ఒక 30 డేస్లో ఈగ చచ్చిపోతుంది అంటే 30 డేస్కి మళ్ళీ ఈగలు ఒక వచ్చేస్తాయి. ఇప్పుడు 30 ఈగలు చచ్చిపోయాయంటే మళ్ళీ 30 బయట బ్రతుకుతాయి.
టీవీఎస్తో మాకు పని లేదు, మాది తేనె అయిపోయింది.
అది పెద్ద విషయం ఏం కాదు, మళ్ళీ బతుకుతుంది.
నిండలేదు.
సో తేనెటీగలకి అంత పవర్ ఉంటుంది అనమాట.
ఇంకా ఎదుగుదామా
సో మీరే చూడొచ్చు తేనెటీగకి ఎంత పవర్ ఉందని చెప్పేసి.
ఎదుగుదామా? అటు సైడ్ పిల్లలు తిట్టారు
తేనెటీగల్ని honey ఎలా తయారు చేస్తున్నాయో చూడండి. అది విచిత్రం ఉంది, మనకి దేవుడిచ్చిన అమృతం అనుకోవచ్చు.
ఈడ ఈడ మెర్ర చెట్లలో నీళ్ళు పడుతున్నాయి.
తేనెటీగల వల్ల వ్యవసాయ రైతులకు మేలు జరుగుతుంది, అలానే మనకి ఆ తేనెనిచ్చి మనల్ని మంచి జరుగుతున్నాయి.
రెండు కాలువల మధ్యలో ఉన్నాము.
కాకపోతే మందులు కొట్టడం వల్ల చేలకి చెట్లకి ఆ పువ్వుల మీద వాలినప్పుడు ఆ ఈగలు అయితే చాలా అంటే చాలా చనిపోతున్నాయి.
నేను ఆపుతారు ఇది.
వాటికైతే జాగ్రత్తగా ఉండాలి అని నేనైతే అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి కూడా ఒక పెద్ద వాగు, వాటర్ పారుతుంటది కదా, ఆ వాగులో ఇప్పుడు వాటర్ పారట్లేదు. ఎక్కడ పారుతున్నాయి? వాటరే లేవు. వాటర్ ఎలా పారుతాయి చెప్పండి. నేనైతే ఆ కొడవలతోటి లోపలికి వెళ్ళి honey అయితే తీశాను. ఈ honey లేపేటప్పుడు మా ఫ్రెండ్ కూడా చెప్పలేదండోయ్.
కాని పని
నేనే వెళ్ళిపోయాను, నేనే అట్టా కొట్టాను, దాన్ని తీసాను, బయటకు వచ్చి తీసుకొచ్చి చూపించాను.
వాడు విన్నాడు.
అబ్బా శాఖ అయిపోయాడు, ఇది ఎప్పుడు తీసుకొచ్చావురా స్వామి అని చెప్పేసి.
సో తేనెటీగలు న్యాచురల్. నాకు భలే అనిపిస్తుంది అప్పుడప్పుడు, వీటిని మోసం చేస్తున్నాం కదా అనిపిస్తుంది, వీటి పొట్ట కొడుతున్నాం కదా అనిపిస్తుంది. కానీ మన దేవతల కాలం నుంచే మహాభారత యుద్ధంలో కూడా తేనె పట్టుని తినేవాళ్ళు అని చెప్పేసి మహాభారతంలోనే ఉంది. సో చిన్న చిన్న జీవులను మనం ఇబ్బంది పెట్టి తేనె తీసుకోవడం తప్పైనప్పటికీ కానీ మనం తీసుకోవాలి అనిపిస్తుంది అప్పుడప్పుడు. మీకు కూడా నేను honey ఇవ్వాలి అంటే నేను ఆ మాత్రం కష్టాన్ని భరించాలి, బాధని భరించాలి. సో ఈ వీడియో నచ్చితే నాకైతే లైక్ చేసి కొంచెం అయితే సపోర్ట్ చేసి నన్ను అయితే కొంచెం అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేనైతే మానిటైజేషన్ కోసం అయితే నేను గట్టిగా అయితే ట్రై చేస్తున్నాను. మీకు కూడా అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు నా బాధ. నేనైతే honey అయితే ఇప్పటికే చాలామంది కంటే చాలామందికి అయితే ఇచ్చాను. మీకు కూడా అయితే honey అయితే ఇస్తాను. నన్నైతే 100% నమ్మండి. ఎందుకంటే నేను కూడా మీ విలేజ్ వాడిని అయితే మర్చిపోకండి. మీలో ఒకరిని నన్ను అనుకొని నాకైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.